హాయ్ హలో అందరికీ. ఈరోజు క్రిస్పీ ఆనియన్ సమోసా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా గోధుమ పిండి ఒక 2 కప్పులు అయితే తీసుకున్నానండి నేనైతే. నా స్టైల్లో ఆనియన్ సమోసా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఉప్పు, నూనె, వాటర్ వేసి సెమీ స్మూత్గా పిండిని అయితే కలుపుకోవాలండి. చపాతీకి ఎలా అయితే చేసుకుంటో అదే విధంగా ఇలా పెనం మీద ఒక 10 సెకండ్స్ కాల్చేయాలి. ఎక్కువ అయితే కాల్చకూడదు, ఎందుకంటే విరిగిపోయే చపాతీ అనేది విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా 10 సెకండ్స్ కలిపేస్తే చాలు, బబుల్స్ లాగా వస్తే. ఈ పిండి ఏంటంటే కొంచెం వాటర్ వేసి కలిపేయాలి. ఎడ్జెస్కి సమోసా లోకి డిప్ చేసేటప్పుడు ఎడ్జెస్కి రాయడానికి యూజ్ అవుతుంది. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. సమోసాకి కావాల్సిన పేపర్స్ ఇలా తిన్నగా పేపర్స్ కట్ చేసి పెట్టుకోవాలండి. సమోసా స్టఫింగ్ కోసం ఉల్లిపాయ, కారం, ఉప్పు, గరం మసాలా, కొత్తిమీర వేసి ఇలా ఈ విధంగా స్టఫ్ చేసుకుంటే ఎంతో క్రిస్పీగా సమోసాని రెడీ అయిపోతుందండి. ఎప్పుడు బండి వస్తుందని ఎదురు చూడకుండా ఇలా మన ఇంట్లోనే హెల్తీగా అప్పుడప్పుడు మన పిల్లల కోసం హ్యాపీగా హెల్తీగా పెట్టొచ్చండి. ఇలా ఆనియన్ సమోసా అనేది మీరు కూడా మీ హోమ్లో ప్రిపేర్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతకి ఆ సమోసాస్ అనేటివి వేసేస్తే ఎంతో రుచికరమైన సమోసా రెడీ అయిపోతుందండి. మీ పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి అప్పుడప్పుడు, చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత బాగా వచ్చాయో. మిరపకాయలు కూడా అందులోనే వేసి వేయించేస్తే ఒక పని అయిపోతుంది. ఎంతో రుచికరమైన సమోసా రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, టేస్ట్ మాత్రం సూపర్. సమోసా స్టఫింగ్లో ఆనియన్స్తో పాటు లెమన్, ఉప్పు, కారం, గరం మసాలా వేసి స్టఫ్ చేస్తే ఎంతో రుచికరమైన ఆనియన్ సమోసా అనేది రెడీ అయిపోతుందండి. ఇలానే మీ పిల్లలకు కూడా హోమ్ మేడ్ సమోసా చేసి పెట్టండి అప్పుడప్పుడు, వీక్లీ వన్స్ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. Please like and share.